ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి దేవుని యొక్క తీర్పు వచ్చేసింది. 2025 సంవత్సరం మార్చి 9వ తేదీ ఆదివారం రోజున ఆదివారం సాయంత్రం 4 గంటల తర్వాత మీ యొక్క జీవితంలో జరగబోయేటటువంటి సంఘటనలు ఇవి. అసలు ఈ యొక్క రాశి వారికి దేవుని తీర్పు ఏ విధంగా ఉండబోతుంది, అసలు ఎటువంటి సంఘటనలు ఆదివారం సాయంత్రం 4 గంటలకు వీరి యొక్క జీవితంలో జరగబోతున్నాయి, అలాగే వీరి యొక్క జీవితానికి సంబంధించి ముఖ్యమైనటువంటి అంశాలు ఏమిటి, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే ఒక చిన్న సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు పూర్తి వివరాలు తెలుసుకుందామండి. వృషభ రాశి అనేది రాశిచక్రంలోని రెండవ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం చూసినట్లయితే ఈ యొక్క రాశి వారు బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అలాగే అనుకున్నది దేన్ని అయినా సాధించే వరకు పట్టు విడవని మనస్తత్వం వీరిదనే చెప్పుకోవచ్చు. సొంత విషయాల్లో ఎవరైనా జోక్యం చేసుకుంటే అస్సలు తట్టుకోలేరు. అలాగే వీరి యొక్క పర్సనల్ విషయాలను గోప్యంగా ఉంచుతారు. అలాగే ఇతరుల యొక్క విషయాలను కూడా రహస్యంగా ఉంచడానికే వీరు ఎప్పుడూ కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే సమాచార సేకరణకు కొత్త పద్ధతులు అనేవి అవలంబిస్తూ ఉంటారు. వీరి యొక్క హృదయంలో చోటును సంపాదించుకుంటే అది ఎప్పటికీ చిరిగిపోదనే చెప్పుకోవాలి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ 2025 సంవత్సరం మార్చి 9వ తేదీ ఆదివారం రోజు ఈ యొక్క రాశి వారికి ఈ దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయని చూస్తే కనుక మీ యొక్క గ్రహస్థితుల ప్రభావంగా ఈ రోజు సాయంత్రం 4 గంటల తర్వాత మీకు అనుకోని సంఘటనలు అయితే కొన్ని జరగబోతున్నాయండి. అది మీ యొక్క జీవితానికి సంబంధించి ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క గ్రహస్థితులను బట్టి వేరువేరుగా జరిగేటటువంటి సంఘటనలు అయితే కనిపిస్తున్నాయండి. చాలా కాలంగా మీరు విడిపోయినటువంటి ఒక వ్యక్తిని కలుసుకునేటటువంటి అవకాశం అయితే మీకు కలగబోతుంది. వారు మిమ్మల్ని సంప్రదించడం కానీ, మీకు కాల్ చేయడం కానీ, లేదా వారు మీ దగ్గరకు నేరుగా రావడం కానీ, ఇలా ఏదో ఒకటి మీకు అయితే ఈరోజు జరిగేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. విడిపోయినటువంటి స్నేహితులను తిరిగి కలుసుకుంటారు. అలాగే కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి వాగ్వాదాలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. అలాగే బంధువుల నుండి ఆహ్వానం అందేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏదో ఒక శుభకార్యానికి సంబంధించి మీ బంధువుల నుండి ఒక ఆహ్వానం అనేది మీకు కలిగేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. అలాగే ఈ యొక్క రాశి వారు చాలా కాలంగా వదిలేసినటువంటి ఒక పనిని ఈ రోజు అయితే పూర్తి చేసుకోగలుగుతారు. ఆ పనిని పూర్తి చేయాలి అని మీరు చాలాసార్లు భావించారు, కానీ ఆ పనిని పూర్తి చేయడంలో మీకు చాలా అడ్డంకులు అనేవి వచ్చాయి. కానీ ఈ రోజు అయితే అవి అన్నీ కూడా తొలగిపోయి ఆ కార్యంలో మీకు విజయం అయితే ఖచ్చితంగా కలగబోతుంది. ఇక దీనికి సంబంధించి కుటుంబ సభ్యుల నుండి కూడా సంపూర్ణ మద్దతు అనేది మీకు ఈ రోజు కలగబోతుంది. మీరు ఏమి చేయాలనుకుంటున్నారో వాటి అన్నిటినీ కూడా ప్రారంభించుకునేందుకు ఇది చాలా శుభసూచకమైనటువంటి రోజు అండి. ఏ పనిని మొదలుపెట్టినా ఈరోజు అంతా కూడా శుభప్రదంగా సాగిపోతుంది. ఈరోజు మీకు బోలెడు ఆర్థిక పథకాలను ప్రజెంటేషన్ అనేవి చేస్తారు. కమిట్ అయ్యేందుకు వాటి నుండి చెడులను పరిశీలించి చేయండి. వ్యాపార రంగంలో అయితే మీకు అయితే ఈరోజు కొంతమంది మీ శక్తికి మించినటువంటి మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్వాదాలు చేస్తారు. కానీ అటువంటి వారు మాటలే కానీ చేతలు మాత్రం శూన్యం కనుక వారిని మర్చిపోండి. మీ ప్రియమైనటువంటి వ్యక్తి ఒక అంగీకారం అనేది అడుగుతారు. దాని గురించి కమిట్మెంటు, వాగ్వాదాలు అనేవి చేయకండి. ఎందుకంటే అది చాలా కష్టమవుతుంది. ఈరోజు మీరు సమయాన్ని మొత్తము కూడా అనవసరంగా ముఖ్యం కాని పనుల కోసము సమయాన్ని గడుపుతారు. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు తనలోని నైపుణ్యాన్ని అంతా కూడా చవి చూపిస్తుంది. మీరు ఈ విషయాలు ఆసక్తికరంగా అనిపించడానికి మీరు మీ మీ అనుభవాలు అన్నీ కూడా అతిశయోక్తి అనేది చేసుకోవచ్చు. అలా చేయవద్దని మీకు సలహా ఇస్తారు. ఇక ఈరోజు మీరు పాటించవలసినటువంటి ఒక చిన్న పరిహార విషయానికి వస్తే కనుక కుటుంబ సంక్షేమము మరియు ఆనందం పెంచుకోవడానికి కుటుంబంలో మద్యం వినియోగం అనేది మానుకోవలసి వస్తుంది. సూర్యగ్రహం ఒక స్వాతిక గ్రహం అవ్వడం వల్ల ప్రతీకార ఉత్పత్తులకు వ్యతిరేకంగా ఉంటుంది. కాబట్టి మీరు చేసేటువంటి కొన్ని కొన్ని విషయాల పట్ల మీరు జాగ్రత్తలు వహించి ఆలోచించి చేయండి. ఈ విధంగా ఈ యొక్క రాశి వారి యొక్క జీవితంలో ఈ మార్చి 9వ తేదీ ఆదివారం సాయంత్రం 4 గంటల తరువాత అనుకోని సంఘటనలు అయితే ఇలా ఎదురవబోతున్నాయండి. అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించి ఒక వ్యక్తి వలన మీరు ఎంతో బాధపడుతున్నారు. ఆ పెద్ద సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గం కోసం ఈ మధ్య కాలంలో మీరు చాలా వరకు అన్వేషణ అనేది జరగడం అయితే జరుగుతుందండి. కానీ ఆ సమస్యకు మీకు తగినటువంటి పరిష్కారం కానీ దొరకలేదు. ఇక ఈ రోజు యొక్క దినఫలాల ప్రకారం చూస్తే కనుక ఈ రోజు మీకున్నటువంటి సమస్యకు అయితే ఖచ్చితమైనటువంటి పరిష్కార మార్గం అనేది దొరుకుతుందండి. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక ఆ వ్యాపారస్తులకు ముందు మేము చెప్పాం కదండి, ఆ ఒక్క చిన్న దానిలో మీరు జాగ్రత్తగా ఉంటే మాత్రం ఇక మిగిలినవి అన్నీ కూడా సానుకూలంగానే ఉన్నాయండి. వ్యాపారంలో ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సజావుగా సాగిపోతుంది. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే కనుక మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయండి. పని ఒత్తిడి ఎక్కువ కావడం వల్ల రేపటి రోజున మీకు నీరసము, తలనొప్పి అటువంటి చిన్న చిన్నవి ఎదురయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క రాశికి చెందిన వారు ఎవరైనా నూతనంగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక రాబోయేటటువంటి రోజుల్లో ఒక మంచి అవకాశం అనేది మీ ముందుకు వచ్చేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుందండి. ఇక రేపటి రోజున మీ యొక్క ఆర్థిక పరిస్థితిని చూస్తే కనుక ఆర్థికంగా మీకు ఖర్చులు ఎక్కువయ్యేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. కాబట్టి మీరు డబ్బు ఖర్చు పెట్టేటటువంటి విషయంలో మీరు జాగ్రత్తలు వహించి ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయి. విలాసవంతమైనటువంటి వస్తువుల కోసం మీరు ధనాన్ని అయితే ఎక్కువగా ఖర్చు పెడతారు. ఈ విషయంలో అప్రమత్తత అనేది మీకు చాలా అవసరం. ఈ విధంగా ఈరోజు రాశి ఫలాల ప్రకారం ఇటువంటి అనుకూల సానుకూల ప్రభావాలు అనేవి మీ యొక్క జాతకం ప్రకారం ఈరోజు కనిపిస్తున్నాయండి. ఊహించని కొన్ని సంఘటనలు సాయంత్రం 4 గంటల తర్వాత మీరు చూడబోతున్నారు. మీ యొక్క ప్రతికూలతలను అనుకూలతగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. అలాగే మీ యొక్క శక్తి మేరకు పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు.